ఇదిగోండి, నేను 600 గ్రాములు చికెన్ తీసుకున్నాను. అందులోకి సాల్ట్ నానబెట్టుకుంటున్నానండి. మా అబ్బాయి 65 టైప్లో పకోడీ టైప్లో వేయమన్నాడు. ఒక స్పూను, ఇదిగోండి ఈ స్పూన్తో స్పూన్ వేసానండి సాల్ట్. ఒక స్పూన్ కారం వేసానండి. గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లిపాయ దీని చిన్న స్పూన్ అంటే 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో పెరుగేసేసుకుని నానబెట్టేసుకుందామండి. ఇందులో నేను చికెన్ మసాలా పొడి కూడా వేస్తున్నానండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇందులో పెరుగు కూడా వేస్తున్నానండి. బాగా కలిపేసి నానబెట్టుకుని మూత పెట్టేసుకుంటానండి. ఇదిగోండి, ఇందులో ఒక చెక్క నిమ్మరసం పిండానండి, వేస్తున్నాను. ఒక ఎగ్ కూడా వేసుకున్నానండి. మొత్తం కలిపేసి నేను గంట సేపు నానబెట్టానండి దీన్ని. ఇదిగోండి, ఇందులో శనగపిండి వేస్తున్నానండి ఒక స్పూను. కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి, నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు, అందుకని శనగపిండి వేస్తున్నాను. ఏదైనా ఒకటే అండి, ఏది వేసినా ఆ టేస్టే. ఓకే అండి, ఇది మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఇందులో వేసుకోవడం అండి.
నేను ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ మరిగిన తర్వాత చికెన్ వేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. సాఫ్ట్గా ఉంటుంది చికెన్. అయిన తర్వాత నేను తిప్పేసుకుంటున్నానండి. ఒకవైపు వేగింది కదండి, రెండో వైపు తిప్పుకుంటున్నాను. వేగానప్పుడు వేగిపోయినాయి మొత్తం తీసేసి వేరేది మళ్ళీ వేస్తున్నాను.
అన్నీ వేసుకుని మళ్ళీ తిప్పుకొని మళ్ళీ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూసారా, నోరు ఊరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి.